ఒకటో తరగతి తెలుగు వాచకం తెలుగుతోట ఒకటి, పేజ్ నెంబర్ యాభై నాలుగులో ఐదో పాఠం ఆట అని ఇవ్వడం జరిగింది చూడండి. అలాగే పేజ్ నెంబర్ యాభై ఐదులో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. గేయంలోని వాక్యాలలో ఆట పదానికి వృత్తం చుట్టండి. గేయంలో ఇచ్చినటువంటి వాక్యాల్లో ఆట అనేటువంటి పదం గుర్తించాలి, దానికి మనం వృత్తం చుట్టాలి. యాభై నాలుగో పేజీలో ఇచ్చినటువంటి ఈ ఆట అనేటువంటి పాఠంలో ఇచ్చినటువంటి గేయాన్ని మొదట పాడుకుందాం. తర్వాత ఇందులో ఇచ్చినటువంటి వాక్యాల్ని చదువుతూ ఆ ట అనేటువంటి అక్షరాలు ఎక్కడున్నాయో మనం గుర్తించి గమనించి దానికి మనం వృత్తం చుట్టాలి. ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం, ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం, ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం, ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం, కొత్త దుస్తులు మాకిష్టం, పౌడరు తిలకం మాకిష్టం, కొత్త దుస్తులు మాకిష్టం, పౌడరు తిలకం మాకిష్టం, దుస్తులు కన్నా పౌడరు కన్నా మట్టిలో ఆటలు మాకిష్టం, దుస్తులు కన్నా పౌడరు కన్నా మట్టిలో ఆటలు మాకిష్టం, వెన్నెలంటే మాకిష్టం, వానలంటే మాకిష్టం, వెన్నెలంటే మాకిష్టం, వానలంటే మాకిష్టం, వెన్నెల కన్నా వానల కన్నా అమ్మ ముద్దులే మాకిష్టం, వెన్నెల కన్నా వానల కన్నా అమ్మ ముద్దులే మాకిష్టం, ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం, ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం. ఈ విధంగా ఈ గేయాన్ని మనం పాడుకోవచ్చు. ఇప్పుడు మనం గేయంలోని వాక్యాలను చదువుదాం. వాక్యాలలో వచ్చేటువంటి ఆ, ట అనేటువంటి అక్షరాలను గుర్తించాలి, వాటికి మనం వృత్తం చుట్టాలి. ఆటలంటే మాకిష్టం. ఇందులో చూడండి ఆట అనేటువంటిది వచ్చింది మాట. ఆ, ట అనేటువంటి రెండు అక్షరాలు ఉన్నాయి. ఈ రెండింటినీ కలిపి మనం వృత్తం చుడదాం. ఆట, ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం. ఆటల కన్నా పాటల కన్నా ఆట అనే పదం మళ్ళీ వచ్చింది ఇక్కడ, దానికి మనం వృత్తం చుట్టాలి. ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం. ఇది ఆ, ఆ కాదు ఆ, దీనికి వృత్తం చుట్టక్కర్లేదు మనం. కొత్త దుస్తులు మాకిష్టం, పౌడరు తిలకం మాకిష్టం. దుస్తుల కన్నా పౌడరు కన్నా మట్టిలో ఆటలు మాకిష్టం. మళ్ళీ ఆట అనేటువంటి మాట ఇక్కడ ఉపయోగించాం. మట్టిలో ఆటలు మాకిష్టం. ఆ ట అనేటువంటి రెండు అక్షరాలు ఇక్కడ వచ్చాయి.
ఆట అనేది ఒక పదం. వెన్నెలంటే మాకిష్టం, వానలంటే మాకిష్టం. వెన్నెల కన్నా వానల కన్నా అమ్మ ముద్దులే మాకిష్టం. ఇక్కడ వచ్చినటువంటి ఈ అక్షరం ఆ, ఇది ఆ కాదు, ఆ, ఇది ఆ. ఆ తేడాను గుర్తించాలి మనం. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఈ గేయంలో వాక్యాలు చదివి ఆ వాక్యాలలో ఆ ట అనేటువంటి రెండు అక్షరాలు ఎక్కడున్నాయో గుర్తించాలి. అలాగే ఆ ట అనేటువంటి ఈ రెండు అక్షరాలకి మనం వృత్తం చుట్టాలి. విడివిడిగా చుట్టినా పర్లేదు, ఈ రెండు అక్షరాలకి కలిపి వృత్తం చుట్టినా పర్వాలేదు. అంటే ఆ అక్షరాల్ని మనం గుర్తించాం అని మనం గమనిస్తే చాలు. ఈ విధంగా మీరు చేయండి. పేజీ నెంబర్ యాభై ఐదులో చదవండి అనేటువంటి కృత్యంలోనే ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది వాక్యాలలో ఆట పదానికి వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. కింద రెండు వాక్యాలు ఇవ్వడం జరిగింది. ఆ వాక్యాలు చదవాలి. ఆ వాక్యాల్లో వచ్చేటువంటి ఆట అనేటువంటి పదానికి మనం వృత్తం చుట్టాలి గుర్తించి. మొదట చిత్రాన్ని పరిశీలించి వాక్యాలు చదువుదాం. ఈ చిత్రాన్ని పరిశీలించండి. ఈ అమ్మాయి పేరు లత. ఈ అమ్మాయి పేరు లత. లత తొక్కుడు బిళ్ళ ఆట ఆడుతున్నది. లత తొక్కుడు బిళ్ళ ఆట ఆడుతున్నది. లత తొక్కుడు బిళ్ళ ఆట ఆడుతున్నది. Full stop. వాక్యం పూర్తయితే మనం ఏం చేయాలి? ఫుల్ స్టాప్ పెట్టాలి. అంటే ఆ వాక్యం అక్కడితో అయిపోయింది అని అర్థం. లత తొక్కుడు బిళ్ళ ఆట ఆడుతున్నది. ఆట అనేటువంటి పదం ఎక్కడొచ్చింది? ఇక్కడ వచ్చింది. ఆట అనే పదాన్ని మనం ఇక్కడ ఉపయోగించాం, పలికం. కాబట్టి ఆ పదానికి మనం వృత్తం చుట్టాలి. లత తొక్కుడు బిళ్ళాట ఆడుతున్నది. ఆట అనే పదం దాన్ని గుర్తించాం. తర్వాత చిత్రాన్ని చూడండి. పిల్లలు దాగుడు మూత ఆట ఆడుతున్నారు. చూడండి ఇక్కడ దాగుడు మూతల ఆట ఆడుతున్నారు. ఆట అనే మాట లేదా పదం ఇక్కడ వచ్చింది. దాన్ని మనం గుర్తించాలి, వృత్తం చుట్టాలి. ఈ వాక్యాలలో మనం ఏం చేసాం? ఆ ట ఆట అనేటువంటి పదం ఎక్కడొచ్చిందో ఆ పదాన్ని గుర్తించాం, వృత్తం చుట్టాం. మీరు కూడా ఈ విధంగా చేయండి మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో. పేజీ నెంబర్ యాభై ఆరులో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. చిత్రం చూడండి, పదం చదవండి. చిత్రాన్ని చూడాలి, పదాన్ని చదవాలి. వర్ణమాలలో గుర్తించండి. ఈ ఆట అనేటువంటి పదంలో ఉన్నటువంటి అక్షరాల్ని మనం గుర్తించాలి వర్ణమాలలో. చిత్రాన్ని పరిశీలించండి.
ఈ పిల్లలిద్దరూ ఏం చేస్తున్నారు? ఆట ఆడుకుంటున్నారు. ఆట అనే పదం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ ట ఆట, ఆ ట ఆట, ఆ ట ఆట, ఆ ట ఆట. ఆట అనేటువంటి పదాన్ని గుర్తించాం, చదివాం, రాసాం. ఇప్పుడు మనం ఆ ట అనేటువంటి అక్షరాల్ని వర్ణమాలలో గుర్తిద్దాం. ఇది వర్ణమాల. వర్ణమాలలో అచ్చులు హల్లులు ఇవ్వడం జరుగుతుంది. అచ్చుల్ని హల్లుల్ని కలిపి మనం వర్ణమాల అంటాం. ఈ వర్ణమాలలో ఆ ట అనేటువంటి అక్షరాలు ఎక్కడున్నాయో గుర్తించాలి. వర్ణమాల మనకి టెక్స్ట్ బుక్లో పేజ్ నెంబర్ తొమ్మిదిలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూడండి, ఆట అనేటువంటి ఈ పదంలో ఉన్నటువంటి అక్షరాలు ఆ, ఇది ఎక్కడుంది? అచ్చుల్లో ఉంది. అచ్చుల్లో రెండవది ఆ. ఇక రెండవది టా. టా అనేటువంటి అక్షరం ఎక్కడుంది? హల్లుల్లో టాటా డాడ్డా నా, ఇందులో మొదటిది టా. ఒక అచ్చుని ఒక హల్లుని కలిపితే మనకి ఏం ఏర్పడింది? ఆట అనేటువంటి పదం ఏర్పడింది. అంటే అచ్చుల నుండి హల్లుల నుండి మనం ఏం తయారు చేయవచ్చు? పదాల్ని తయారు చేయవచ్చు. ఈ విషయం మనం గమనించాలి. ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో ఈ చిత్రాన్ని చూడండి, ఈ పదాన్ని చదవండి. ఆట అనేటువంటి అక్షరాన్ని చదవడం, ఆ పదాన్ని చదవడం, రాయడం నేర్చుకోండి. అలాగే ఈ అక్షరాలు వర్ణమాలలో ఎక్కడున్నాయో గుర్తించాలి మీరు కూడా. యాభై రెండో పేజీలోనే చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది గళ్ళలో అక్షరాలు చెప్పండి అని ఇవ్వడం జరిగింది. కింద ఇచ్చినటువంటి గళ్ళలో ఉన్నటువంటి అక్షరాలని చెప్పాలి, చదవాలి, రాయాలి. అలాగే కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకి సమాధానాలు రాయాలి. ఒకటవ అక్షరం ఆ, రెండవ అక్షరం టా, మూడవ అక్షరం మా, నాలుగవ అక్షరం పూర్ణాంకము లేదా పూర్ణానుస్వారము లేదా సున్నా, ఎలా అయినా పిలవచ్చు దాన్ని. ఐదవ అక్షరం చ, ఆరవ అక్షరం డా. ఇచ్చినటువంటి గళ్ళలోని అక్షరాలని చదివాం. ఇప్పుడు మనం కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకి సమాధానాలు రాయాలి. ఒకటవ అక్షరం ఏమిటి? ఇచ్చిన గళ్ళలో ఒకటవ అక్షరం ఆ. రెండవ అక్షరం ఏమిటి? రెండవ అక్షరం టా. ఒకటి రెండు అక్షరాలు కలిపి చదవండి. ఒకటవ అక్షరం ఆ, రెండవ అక్షరం టా. ఆట. ఒకటి రెండు అక్షరాలు కలిపి చదివితే మనకి ఆట అనేటువంటి పదం వచ్చింది. మూడు నాలుగు రెండు అక్షరాలు కలిపి చదవండి. మూడవ అక్షరం మా, నాలుగవ అక్షరం పూర్ణాంకం. రెండవ అక్షరం ట. ట. మూడు నాలుగు రెండు అక్షరాలు కలిపి చదివితే మనకి మంట అనే పదం వచ్చింది. చివరిది ఒకటి మూడు ఆరు అక్షరాలు కలిపి చదవండి. ఒకటవ అక్షరం, ఒకటవది ఆ, మూడవ అక్షరం మ, ఆరవ అక్షరం డ. ఆమడ, ఆమడ దూరం అంటాం కదా, ఆ ఆమడ దూరం అనేటువంటి దాంట్లో ఆమడ అనేటువంటి పదం. ఇప్పుడు మనం గళ్ళలో ఇచ్చినటువంటి అక్షరాలను చెప్పాం, క్రింద ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పాం, రాసాం, చదివాం. మనం గమనించవలసింది ఏంటంటే అక్షరాల నుండి పదాలు ఏర్పడతాయి అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అలాగే ఈ పాఠంలో ఆ, ట అనేటువంటి ఈ రెండు అక్షరాలని చదవడం, రాయడం నేర్చుకోవాలి. ఈ కృత్యాన్ని మీరు ఈ విధంగా చేయండి. పేజీ నెంబర్ యాభై రెండులోనే చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది బొమ్మలు ఆ, ట అనే అక్షరాలతో మొదలవుతాయి. కింద ఇచ్చినటువంటి బొమ్మలు ఆ, ట అనేటువంటి అక్షరాలతో మొదలవుతాయట. వాటి పేర్లు చెప్పండి, వాటి పేర్లు చెప్పాలి. మొదట పైన ఇచ్చినటువంటి బొమ్మలు చూద్దాం. ఇది ఆవు బొమ్మ, దీని పేరు ఆవు. ఆవు అని పక్కన రాశారు చూడండి, ఆ వు ఆవు. ఆవు అనేటువంటి పదం ఆ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది లేదా మొదలయ్యింది. ఇదేంటి? ఇది ఆకు, దీని పేరు ఆకు. పక్కన ఇచ్చారు చూడండి, ఆ కు ఆకు. ఈ పదం ఆ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. ఆకు అనేటువంటి పదం ఆ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. కింద ఇచ్చినటువంటి చిత్రాలను చూడండి. ఇది టమాటా, దీని పేరు టమాటా. పక్కన రాశారు చూడండి టమాటా అనేటువంటి పదం. టా మా మా టమా ట టమాటా. టమాటా అనేటువంటి పదం టా అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. అలాగే టా అనేటువంటి అక్షరంతో ముగిసింది కూడా. తర్వాత బొమ్మను చూడండి, ఇది టపాకాయ, దీని పేరు టపాకాయ. పక్కన రాశారు కదా టపాకాయ అని రాశారు. మనం కూడా రాసి చూద్దాం. టా పా టపా కా య టపాకాయ. టపాకాయ అనేటువంటి పదం టా అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. కింది బొమ్మలు చూసాం. ఆ ట అనేటువంటి అక్షరాలతో ఈ బొమ్మలు మొదలయ్యాయి అని మనకు అర్థమైంది. అలాగే వీటి పేర్లు కూడా మనం చెప్పాం, చదివాం, రాసాం. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఈ కృత్యాన్ని చెయ్యండి.
Page No. యాభై రెండులోనే చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. పదాలను చదవండి. ఆ ట అక్షరాలకు వృత్తం చుట్టండి. కింద ఇచ్చినటువంటి పదాలను చదవాలి. ఈ పదాలలో ఆ ట అనేటువంటి అక్షరాలకు మనం వృత్తం చుట్టాలి. మొదటి చూడండి, ఆట. ఆ ట ఆట. ఆట అనేటువంటి ఈ పదంలో ఆ అనేటువంటి అక్షరం ఉంది, అలాగే టా అనేటువంటి అక్షరం కూడా ఉంది. ఆ రెండింటికి మనం వృత్తం చుట్టాలి. రెండవది పంట. ప పం ట పంట. ఇందులో టా అనేటువంటి అక్షరం ఉంది కాబట్టి మనం టా అనేటువంటి అక్షరానికి వృత్తం చుడదాం. అటక. ఆ ట క అటక. ఈ పదంలో ఆ కానీ టా కానీ ఉన్నాయా? లేవు. కాబట్టి ఈ పదాన్ని అలా వదిలేద్దాం. అలాగే టపటప. ట ప టప ట ప టప టప టపటప. ఈ పదంలో టా అనేటువంటి అక్షరం ఉంది రెండుసార్లు. రెండుసార్లు కూడా మనం వృత్తం చుట్టాలి. వడల వంట. వడల వంట. వ డ ల వడల వంట. వం ట వంట. ఈ పదంలో మనకి ట అనేటువంటి అక్షరం ఉంది కాబట్టి దానికి మనం వృత్తం చుట్టాలి. ఊట. ఊ ట ఊట. ఊట అనే ఈ పదంలో ట అనేటువంటి అక్షరం వచ్చింది, దానికి మనం వృత్తం చుడదాం. మంట. మం ట మంట. ట అనేటువంటి అక్షరం వచ్చింది మంట అనే పదంలో, దానికి వృత్తం చుడదాం. అచట. ఆ చ ట అచట. ఇది ఆ, మనల్ని ఆ గుర్తించమన్నారు కానీ ఇక్కడ వచ్చింది ఆ, దాన్ని అలా వదిలేయండి. ట టా అనేటువంటి అక్షరం ఇక్కడ వచ్చింది ఈ పదంలో, దానికి మనం వృత్తం చుట్టాలి. కటకట. క ట కట క ట కట కట కటకట. ట అనేటువంటి అక్షరం రెండు సార్లు వచ్చింది ఇక్కడ, దానికి మనం వృత్తం చుట్టాలి. కంద పంట. కం ద కంద పంట పం ట కంద పంట. ఇందులో ట అనేటువంటి అక్షరం వచ్చింది కాబట్టి ఆ అక్షరానికి మనం వృత్తం చుట్టాలి. వంట. వం ట వంట, ట వచ్చింది, దానికి వృత్తం చుడదాం. ఆలయం, ఆ ల య పక్కనే పూర్ణాంకం యం, ఆలయం. ఆలయం అనేటువంటి ఈ పదంలో ఆ అనేది వచ్చింది కదా, అంచేత దానికి మనం వృత్తం చుట్టాలి. తర్వాత ఆవడ, ఆ వ డ ఆవడ, ఆ అనేటువంటి అక్షరం వచ్చింది ఈ పదంలో, దానికి మనం వృత్తం చుట్టాలి. తర్వాత పదం టకటక, ట క టక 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 టకటక. ఈ పదంలో ట అనేటువంటి అక్షరం రెండుసార్లు వచ్చింది, దానికి మనం వృత్తం చుడదాం. ఆట ఆడడం అవసరం, ఫుల్ స్టాప్. ఆట ఆడడం అవసరం. ఆట ఈ పదంలో ఆ వచ్చింది, టా వచ్చింది, ఈ రెండింటికి వృత్తం చుట్టాలి. ఆడటం, ఆ డ టం ఆడటం. ఈ పదంలో ఆ వచ్చింది, టా వచ్చింది, ఆకి టాకి వృత్తం చుట్టాలి. అవసరం, ఆ వ స రం అవసరం. ఈ పదంలో ఎక్కడన్నా ఆ వచ్చిందా, టా వచ్చిందా? ఎక్కడా లేదు. కాబట్టి ఈ పదాన్ని ఇలా వదిలేయాలి. అంటే ఆట ఆడటం అవసరం అనేటువంటి వాక్యంలో పదం కాదు ఇది, గమనించండి, వాక్యం. ఇందులో మూడు పదాలు ఉన్నాయి, ఆట, ఆడటం, అవసరం. మూడు పదాల వాక్యం అన్నమాట ఇది. ఆట ఆడటం అవసరం ఈ వాక్యంలో ఆ అనేది రెండుసార్లు వచ్చింది, టా అనేది రెండుసార్లు వచ్చింది. ఆ అక్షరాలను మనం గుర్తించాం, వృత్తం చుట్టాం. గంట, గ గం ట గంట. గంట అనే ఈ పదంలో ట అనేటువంటి అక్షరం వచ్చింది కదా, దానికి మనం వృత్తం చుడదాం. ఆగడం, ఆ గ డం ఆగడం. ఆగడం అనే ఈ పదంలో ఆ అనేటువంటి అక్షరం వచ్చింది, దానికి వృత్తం చుడదాం. ఆమడ, ఆ మ డ ఆమడ. ఆమడ అనే ఈ పదంలో ఆ అనేటువంటి అక్షరం వచ్చింది, దానికి మనం వృత్తం చుట్టాలి. పడమట, ప డ మ ట పడమట. పడమట అనే ఈ పదంలో ట అనేటువంటి అక్షరం వచ్చింది కాబట్టి దానికి మనం వృత్తం చుడదాం. వృత్తం చుట్టడం అంటే ఆ అక్షరాన్ని మనం గుర్తించినట్టుగా మనం భావించాలి. గుర్తించాం. మనం ఆట ఆడగలం, ఇదొక వాక్యం. మనం ఆట ఆడగలం, మూడు పదాలు ఉన్నాయి ఈ వాక్యంలో. ఈ మూడు పదాల వాక్యంలో ఆ ట అనేటువంటి అక్షరాలు ఉన్నాయో లేదో చూద్దాం. మనం, మా, నం, మనం. ఈ పదంలో ఆ లేదు, టా లేదు, వదిలేద్దాం. ఆట ఇక్కడ వచ్చేసింది చూడండి. ఆట, ఆ ట ఆట, రెండు అక్షరాలు ఉన్నాయి, కలిపి చుట్టేద్దాం. ఆడగలం, ఆ డ గ లం, ఆడగలం. మనం ఆట ఆడగలం. ఆడగలం అనేటువంటి ఈ పదంలో ఆ అనేటువంటి అక్షరం వచ్చింది కాబట్టి దానికి మనం వృత్తం చుట్టాలి. ఈ విధంగా ఈ కృత్యంలో మనం పదాలను చదవాలి, వీలైతే రాయాలి. ఈ పదాలలో ఆ ట అనేటువంటి అక్షరాల్ని గుర్తించాలి, దానికి మనం వృత్తం చుట్టాలి. వృత్తం చుట్టడం అంటే ఆ అక్షరాన్ని నేను గుర్తించాను అని మనం గమనించడం అనమాట, అంతే. ఈ విధంగా ఈ కృత్యాన్ని మీరు చేయండి. Page No. యాభై మూడులో రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలు రాయండి. గుర్తులు ఇవ్వడం జరుగుతుంది, వాటి ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలని రాయాలి. ఇక్కడ చూస్తే ఒకటి రెండు మూడు నాలుగు అనేటువంటి అంకెలు ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో మనం ఈ అక్షరాల్ని రాయడానికి ప్రయత్నం చేయాలి. ఇచ్చిన చుక్కల్ని కలుపుతూ అందంగా రాయడానికి ప్రయత్నం చేద్దాం. ఆ ట ఆట, ఆ ట ఆట, ఆ ట ఆట, ఆ ట ఆట. ఈ విధంగా గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలు రాయండి. యాభై మూడో పేజీలోనే రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. కింద రెండు అక్షరాలు ఇవ్వడం జరిగింది. ఆ రెండు అక్షరాలని చుక్కలు కలుపుతూ గీతల్లో అందంగా రాయడానికి ప్రయత్నం చేయాలి. ఆ ట అనే రెండు అక్షరాలు ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఆ ట ఆట, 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 ఆ ట ఆట.
గీతలు ఇచ్చిన ఇవ్వకపోయినా అందంగా అర్థమయ్యే విధంగా అక్షరాల్ని పదాల్ని రాయడం నేర్చుకోవాలి. యాభై ఏడో పేజీలోనే రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది గళ్లలోని అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి. కింద గళ్లలో ఇచ్చినటువంటి అక్షరాలతో ఏర్పడే పదాలు రాయాలి. గళ్లలో ఇచ్చినటువంటి అక్షరాలను ఒకసారి చదువుదాం. ఆ, క, డ, ప, గ, వ, న, పూర్ణాంకం, ట. ఈ అక్షరాలతో ఏర్పడే పదాలని పక్కనే ఇచ్చినటువంటి గీతల్లో రాద్దాం. ఆట, ఆ ట ఆట, ఆ ట ఆట. ఆడ, ఆ డ ఆడ, ఆ డ ఆడ. పగ, ప గ పగ, ప గ పగ. వడ, వ డ వడ, వ డ వడ. ఇవి రెండు అక్షరాల పదాలు. పూర్ణాంకంతో వచ్చేటువంటి కొన్ని రెండు అక్షరాల పదాలను రాద్దాం. కండ, క కం డ కండ, కం డ కండ. కంప, క కం ప కంప, కం ప కంప. పంట, ప పం ట పంట, పం ట పంట. వంట, వ వం ట వంట, వం ట వంట. గంప, గ గం ప గంప, గం ప గంప. గంట, గం ట గంట, గం ట గంట. వంగ, వం గ వంగ, వం గ వంగ. వంగతోట, అందులోని వంగ అనే పదం. వనం, వ నా పూర్ణాంకం వనం, వ నం వనం. ఇవి పూర్ణాంకం ఉన్నటువంటి రెండు అక్షరాల పదాలు. ఇప్పుడు మనం మూడు అక్షరాల పదాలు రాద్దాం. కడప, క డ ప కడప, క డ ప కడప.
పడక, ప డ క పడక, ప డ క పడక. గడప, గ డ ప గడప, గ డ ప గడప. ఈ అక్షరాల్ని తిరిగి రాస్తే పడగ, ప డ గ పడగ, ప డ గ పడగ. కడవ, క డ వ కడవ, క డ వ కడవ. పడవ, ప డ వ పడవ, ప డ వ పడవ. ఆవడ, ఆ వ డ ఆవడ, ఆ వ డ ఆవడ. ఇవి మూడక్షరాల పదాలు. మరికొన్ని పదాలు రాద్దాం. ఆపడం, ఆ ప డం, ఆ ప డ పూర్ణాంకం, ఆపడం. ఆపటం అని కూడా రాయొచ్చు. ఆ ప టం ఆపటం, ఆ ప టం. కొంతమంది ఆపడం అంటారు, కొంతమంది ఆపటం అంటారు. ఆ రెండు పదాలు కూడా వాడుకలో ఉన్నాయి. ఆగడం, ఆగటం. అదేవిధంగా ఆగడం, ఆ గ డ పక్కనే పూర్ణాంకం, ఆగడం, ఆ గ డం ఆగడం. దీన్నే మనం ఆగటం అని కూడా రాయొచ్చు. ఆగటం, ఆ గ టం ఆగటం. ఆగడం అన్నా ఆగటం అన్నా ఒకటే. కడగటం, క డ గ టం కడగటం, క డ గ టం కడగటం. కడగడం అని కూడా రాయొచ్చు. డాని రెండుసార్లు తీసుకోవాలి. అప్పుడు కడగడం అని రాయాలి. మరి ఇక్కడ డా రాయాలి రెండోసారి. రెండోసారి తీసుకుంటే కడగడం అనేటువంటి పదం కూడా వస్తుందన్నమాట. ఇక్కడ కడగటం. గడవటం, గ డ వ టం గడవటం, గ డ వ టం గడవటం. ఇది మూడు అక్షరాల పదం. ఇది కూడా మూడు అక్షరాల పదమే. టం అనేదాన్ని ఒక అక్షరంగా భావిస్తే ఇది మూడు అక్షరాల పదం. ఇది కూడా మూడు అక్షరాల పదం. ఇది కూడా మూడు అక్షరాల పదం. ఇది నాలుగు అక్షరాల పదం. ఎంచేత క డ గ టం అనేది ఒక అక్షరం కాబట్టి కడగటం అనేది, గడవటం అనేది ఇవి నాలుగు అక్షరాల పదాలు. గండం, గం డా పక్కనే పూర్ణాంకం. గండం, గం డం గండం. పూర్ణాంకాన్ని రెండుసార్లు తీసుకున్నాం ఇక్కడ. ఇది రెండు అక్షరాల పదం. గం ఒక అక్షరం, డమ్ అనేది మరొక అక్షరం. కాబట్టి ఇది రెండు అక్షరాల పదం గండం. వంటకం, అదేవిధంగా పూర్ణాంకాన్ని మరొకసారి తీసుకుంటే వంటకం. వం వా పక్కనే పూర్ణాంకం, వం ట వంట, క వంటక. పూర్ణాంకాన్ని మరొకసారి తీసుకుంటే వంటకం. పండటం, పం డ ట పక్కనే పూర్ణాంకం. పూర్ణాంకాన్ని రెండోసారి తీసుకుంటే పండటం, పంట పండటం. పం డ టం పండటం. పండటం అనేది మూడు అక్షరాల పదం. ఎంచేత పం ఒక అక్షరం, డా రెండవది, టం మూడవది. పండటం అనే పదం మూడు అక్షరాల పదం. ఈ విధంగా అనేకమైనటువంటి పదాలను రాయొచ్చు. మీరు కూడా మరికొన్ని పదాలని ఈ పట్టిక నుండి ప్రయత్నం చేయండి.